బట్టలు ఉతుకుతున్నావా? బట్టలు ఉతికితే మరి ఉతకాలి కానీ అట్లా అట్లా వేసావేంది? దీపు, ఆ టవల్ది
తాను
తీయి.
నేను
ఎందుకు వేసావు అసలు? ఎందుకు వేసావమ్మా? ఎందుకు వేసావు? మట్టి అయిద్ది, తీ. మట్టి అయిద్ది,
మట్టోడు
అయిద్ది.
బేట మెట్టడు.
ఉంది, అదిగో మట్టి అయిద్ది, కింద మట్టి అయిద్ది, తీ. చున్నీ ఎందుకు? చున్నీ కావాలా? వేసుకో. ఎక్కడికి వెళ్తున్నావు? చున్నీ వేసుకొని ఎక్కడికి వెళ్తున్నావు? అది మరి ఎక్కడికి వెళ్తున్నావు చున్నీ వేసుకొని? మరి చున్నీ ఎందుకు వేసుకున్నావు? ఏం చూస్తున్నావు? కుక్క పిల్లలా? మన ఇంట్లో కుక్క పిల్లలు లేవుగా, లేవుగా.
నాకు
ఏంటి?
అది పోయింది, అది పోయింది.
ఏంటిది అది? ఏంటిది అది?
కుక్కలు
కుక్క పిల్లలు మన ఇంట్లో లేవుగా. మరి ఏంది నువ్వు చూసే కుక్క పిల్లలు లేనప్పుడు?
చూపియండి. తెచ్చుకున్నావా?
కుక్క పిల్లలా?
తెచ్చుకున్నావా?
చుట్కీ వాళ్ళ ఇంట్లో ఉన్నాయా? అవునా? లేవంటగా.
చుట్టూ వాళ్ళ ఇంటి పక్కన ఉంది.
ఆహా, వద్దు కుక్క పిల్లలు వద్దు,
ఒక్కటే.
వద్దులే కుక్క పిల్లలు వద్దు, వద్దు.
ఒక్కటే. కషిద బాత్రూమ్ కూర్చుంటుంది, బాత్రూమ్ కూర్చుంటుంది, బాత్రూమ్ బాలేదు.
వచ్చిద్ది. ఛీ పాడు, ఛీ ఛీ, బాగాలేదు కదా, వద్దు కుక్క పిల్లలు వద్దు.
పిలుపు
డాగ్స్. ఏంటిది? ర్యాబిటా? ఏంటిది?
పిల్ల అంటారు, పిల్ల పిల్ల,
ఏంటిది? ఏం తెచ్చుకున్నావు?
చిన్న పిల్ల,
చిన్నపిల్ల. ఏం పిల్ల?
చిన్న పిల్లి, పిల్ల పిల్ల, చిన్న పిల్ల,
ఏం పిల్ల? అదే ఏంది చిన్నపిల్ల? ఏంటి చిన్నది?
చిన్న పిల్ల,
చిన్నపిల్ల ఏంటో చెప్పాలి నువ్వు.
చిన్న పిల్ల.
ఏం చిన్నపిల్లే?
చున్నేసుకుంటాను.
చున్నీ వేసుకుంటున్నావులే. బన్నీ మీద ఎవరైనా చున్నీ వేసుకుంటారా? ఆ టవల్ది ముందు, టవల్ది పట్టేది. ఛీ, ఎందుకు అలా వేసావు అసలు టవలు?
ఆ?
అక్కదే.
అక్కదా?
పోలేనా?
ఆ?
పోలే.
ఇది
పోలేనా?
కోళ్ళ చెయ్యి. ఉమ్? భలే చక్కగా చేసిందిరా. Thank you baby.
అక్కడ లేవు.
లేవు.
ఉన్నది.
చున్నీ అదిగో అక్కడ వేసావుగా. ఎందుకమ్మా చున్నీ? బటర్ఫ్లై బటర్ఫ్లై పాట పాడు. ఇక్కడ మమ్మరా, ఇక్కడికి రా. పాడు, ఇప్పుడు పాడు. ఆ డోర్ ఇటాను, ఆ డోర్ ఇటాను, కొంచెం డోర్ ఇటాను, డోర్ ఇటువైపు కాను. అది. ఇప్పుడు పాడు, పాట పాడు. బటర్ఫ్లై పాట పాడు.
Butterfly, butterfly, where are you going? Out to the garden, dashing, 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 butterfly, lolly, lolly, butterfly.
Very good, very good. బాగా పాడావు కదా, వెరీ గుడ్. ఇంకేం పాటలు వచ్చు నీకు? పాడు, ఇంకేమొచ్చు?
గిన్నె, గిన్నె, గిన్నె.
ఇంకా ఇంకా నీకు వచ్చిన పాటలన్నీ పాడు.
అడ్డమానే బాను.
చాక్లెట్ తెస్తా రేపు నీకు, కావాలా వద్దా? మరి పాడు. ఇందాక చూసుకున్నావుగా పాటలు.
అమ్మకు చిన్న చూడవా, కన్ను తిట్టవా, చున్ను తిట్టవా, గుణనువా.
అబ్బో భలే పాడావే. యాక్షన్ ఏది? చిట్టి చిలకమ్మ ఎట్ట యాక్షన్ చేయాలి? అంతేనా? ఇట్టిట్టు చేయాలా? ఎలా యాక్షన్ చేయాలి? అట్లా అట్లా కాదు. చిట్టి చిలకమ్మ
అమ్మకు చిన్న చూడవా, పన్ను తెస్తావా, పకట్టవా, గుణమట్టవా.
Very good, very good, nice. బాగా నేర్చుకున్నా. ఎవరు నేర్పారు?
మా తాకి.
ఎవరు?
చాకి అంటుంది.
చాకియా? నాన్న ఫోన్ చేశానా? సరే. ఎందుకు బట్టలు అందులో పెట్టినావు?
బచ్చి.
బట్టలన్నీ ఎందుకు అందులో పెట్టావు?
బట్టలేదు.
ఎందుకు పెట్టావు?
బట్టలేదు మా.
ఉతికేసి నీ ఇక్కడ పెడితే మళ్ళీ బకెట్లో ఎందుకు పెట్టావు?
లేదు.
అరే ఏయ్,
అమ్మ
వచ్చింది ఏందో మరి కొత్తది. ఎందుకు పెట్టావంటే బకెట్లో? ఓ, మరి ఎవరు పెట్టారు? అట్ట అంటే అవి వచ్చినాయా? మా బట్టలు అక్కడ పెట్టిరా దీపు, టైం చాలా అయింది. రా బాబు ఉందా? మళ్ళీ ఎక్కడికి? బకెట్ అక్కడ పెట్టిరా, ఇంకెళ్దాం. ఏంది? ఏ దీపు, చెబుతున్నా ఇంకోసారి చెప్పు. ఏ ఇట్రా ఇట్రా రావే దీపు.